హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి.
ఇక బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి.
రోజు వీడియోలో బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి అతిగా ఆలోచిస్తూ మనసు పాడు చేసుకుంటున్నావమ్మా. నేను చెప్పే ఈ మాటలను రెండు నిమిషాలు విను తల్లి. నా మీద భక్తి ఉంటే గనక వెంటనే బుద్ధుని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మనకి ధైర్యాన్ని ఇచ్చే సందేశం అయితే ఈరోజు మన బాబాగారు చెప్పబోతున్నారు. మరి మన బాబాగారి సందేశంలోని పరమార్థం ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన saibabapilupu channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీరైతే బాబాగారిని స్మరిస్తూ బుద్ధుడిని తాకండి. ఇక మన బాబాగారు ఏం చెప్తున్నారో ఆయన మాటలోనే తెలుసుకోండి. మన బాబాగారిని అయితే, తల్లి అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకుంటున్నావమ్మా, నేను చెప్పే ఈ మాటలు జాగ్రత్తగా విను తల్లి. అప్పుడు నీ మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. పుస్తకం అనేది నోరు తెరవని ఒక గొప్ప ఉపన్యాసం. మౌనం వహించే మహాతల్లి ఒంటరితనాన్ని పోగొట్టే గొప్ప స్నేహితుడు. ఇది నిజమే కదా తల్లి. మనసులో ఎలాంటి కల్మషం లేకుండా మనిషి మనిషిగా జీవించడమే గొప్ప మహనీయం తల్లి. జీవితం ఒక రంగస్థలం. నువ్వు ఎంత బాగా నటిస్తే అందరు కూడా నీ చుట్టూ చేరి నీ భజన చేస్తారు. లేదంటే నువ్వు ఒంటరిగా బతకవలసిందే తల్లి. నిశక్షణతో ఆలోచించడం అలవాటు చేసుకున్నప్పుడు మనమే మనకు మార్గదర్శులుగా మారుతాం. నిజమేకా తల్లి? మూర్ఖులకి ఇచ్చే అద్భుతమైన సమాధానం ఏమిటో తెలుసా తల్లి? మౌనం. ఇది మాత్రమే నువ్వు వాళ్ళకి ఇచ్చే సమాధానం. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయినప్పుడు చూపించే ప్రేమ వ్యర్థమేగా తల్లి. గర్వంతో అగ్నిలా ఇలా అనుకుంటుందంట, నేను తలుచుకుంటే మంచి పర్వతాన్నైనా సరే నేను కరగదీయగలను అని. కానీ నీటుగా మారిన మంచు అరక్షణంలోనే అగ్నిని ఆర్పేసింది, తన గర్వాన్ని దించేసింది. గుర్తుపెట్టుకోవాలి తల్లి, కాలం ఎప్పుడో ఎన్నో పరీక్షలు పెడుతుంది, మనల్ని భయపెట్టడానికి కాదు. జీవితం అనే కథలు మనల్ని నిలబెట్టడానికి. అన్ని కళల కంటే కూడా అత్యంత కష్టమైన కళ కష్టం వచ్చినా కూడా నవ్వుతూ బ్రతకడం. నిజమే కదండి. అలసిపోయిన మనసు హాయిగా నిద్రపోమ్మంటే కుదురులేని మనసు కుదురుగా ఉండనివ్వటం లేదు. బాధలు, బాధ్యతలు బాహ్య శరీరానికి భారమంతా గుండె గుమ్మం లోపల కొరుగా అనే ఎలాగ వస్తుంది మీరే ఆలోచించండి.
మీకే తెలిసి వస్తుందమ్మా. వయసు మీరే కొద్దీ జీవితం అనేది ఎంత విలువైనదో అందరినీ కూడా తెలిసిందే కదా. వివాదాలకు, ఒత్తిళ్లకు దూరంగా ఉండాలి అనిపిస్తుంది. మంచి స్నేహాలు, హాయిగా ఉండే ఇల్లు, సరదాగా ఉండే పరిచయాలు, ఇవే కదా తల్లి మనకి అత్యంత అవసరమైనది. సర్దుకుంటున్నాం కదా అని చెప్పి ప్రతిసారి కూడా అణిచివేయాలని చెప్పి చూడకు. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఖచ్చితంగా తగిన గుణపాఠం నేర్పించే వెళ్తుంది. గుర్తుపెట్టుకో తల్లి, మన నాన్న కోపానికి కారణం ఏంటో అని తెలుసుకుంటే మన నాన్న హీరో అవుతాడు. కాబట్టి అది మనం తెలుసుకోలేకపోయినా, అర్థం చేసుకోలేకపోయినా విలన్గా మారిపోతాడు. ఇది నిజమే కదా తల్లి. కాలం ఎప్పుడు ఏ రంగు చూపిస్తుందో ఎవరికీ తెలియదు. లేకపోతే రాత్రికి రాజ్యాన్ని పొందవలసిన రాముడికి ఉదయానికే వనవాసం వచ్చేది కాదు కదా. వాదించి మనిషిని వేధించి మనసుని ఎప్పటికీ కూడా గెలవలేము. గౌరవం, ప్రేమ, స్నేహం అనేవి అతి తక్కువ సమయంలో ఎక్కువ లాభాల్ని తెచ్చిపెట్టే పెట్టుబడులు. మనం ఎంత ఇస్తే అవి మన దగ్గరికి మితంగా వస్తాయి. అసలు ఇప్పుడు ఉన్న ఈ రోజులలో సహాయం అనేది అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే చేయాలి తల్లి. ఎందుకంటే అది పూర్తిగా మన వ్యక్తిత్వాన్ని కోల్పోలేగా చేస్తుంది. కొంతమందికి మనం ఎంత చేసినా సరే కనపడనప్పుడు మనం చేయడం వలన ఏమీ ప్రయోజనం ఉండదు. మనం చేయడం కన్నా ఉండడం మంచి తల్లి. ఎవరో నమ్మలేని అక్షర సత్యం చెప్పనా? మీ ఎదురుగా నిలుచొని నీ ముఖం చూసి నీ గురించి మాట్లాడడం చేతకాని వారే నీ వెనకాల నీ వ్యక్తిత్వాన్ని గురించి విమర్శిస్తూ మాట్లాడతారు. అలాంటి వారు జీవితంలో ఎప్పుడు నీ వెనకాలే ఉంటారు అని తెలుసుకో అమ్మా. నీలో కొందరికి కొన్ని నచ్చుతాయి, కొందరిలో కొన్ని నీకు నచ్చుతాయి. నీలో అన్నీ అందరికీ నచ్చవు, అందరిలో అన్నీ అన్నీ నీకు నచ్చవు. ఇది సహజమే అని నువ్వు గుర్తు పెట్టుకో తల్లి. కొన్ని సందర్భాలలో నిజంగా ఉండడం నేర్చుకోవాలి. ఎందుకంటే నాణెం చేసే శబ్దం నోట్లు చేయవు కదా. కంట్లో ఉన్న కన్నీళ్ళు అందరికీ కనిపిస్తుంది, కానీ గుండెల్లో ఉండే బాధ ఎవరికీ తెలియదు. అందుకే కావలసిన వారి దగ్గర ఏడుస్తారు, అందరి ముందు నవ్వుతారు, ఆ బాధని తనచేస్తారు. నీ కళ్ళకి నువ్వే బానిస అవ్వాలి అని గుర్తుపెట్టుకో అమ్మా. చదువు అనేది చాలా చేదుగా ఉంటుంది, కానీ అది ఇచ్చే ఫలాలు మాత్రం చాలా తీయగా ఉంటాయి. జీవితంలోనే గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు కూడా చెవులని మూసుకోండి. ఎదిగిన తర్వాత మీ నోటిని మూసుకోండి. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, సంపాదన కోసం పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ బంధాన్ని కోల్పోతే మళ్ళీ తిరిగి పొందలేం తల్లి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవారు మన చుట్టూ చాలామంది ఉన్నారమ్మా. కాబట్టి నువ్వెంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది తల్లి. జీవితంలోనే పగలు రాత్రి ఎలాగో ఒడిదుడుకులు కూడా అలాగే తల్లి. మంచి జరిగినప్పుడు ఆనందించు, కష్టం వచ్చినప్పుడు ఆలోచించు.
అప్పుడు అన్నీ కూడా నీకే అర్థమవుతాయమ్మా. ప్రతి మనిషి జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వాటన్నిటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా దాటవలసిందే తల్లి. కూరల్లో విషం దాచుకున్న పామునైనా నమ్ము, నిలువెల్లా విషం దాచుకున్న పైకి తీయగా మాట్లాడే అవకాశవాదుల్ని ఎప్పటికీ కూడా నమ్మకు తల్లి. ఇప్పుడు ఈ కాలంలో వాట్సాప్, ఫేస్బుక్ స్టేటస్లలో మంచి మంచి కొటేషన్స్ పెడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లినట్టు ఉన్నాయి కదా తల్లి. కాబట్టి అందరితోనూ కూడా జాగ్రత్తగా ఉండాలమ్మా. అలాగే అన్ని దానాల కల్లా కూడా గొప్ప దానం నిదానం. నిదానం కన్నా ఆలోచిస్తే ఖచ్చితంగా ప్రతి సమస్యకి కూడా పరిష్కారం దొరుకుతుంది. నిజమేగా తల్లి. మనం ఎలా ఉన్నాము అన్నదానికంటే కూడా మన గురించి మనం ఎలా భావిస్తున్నాము అనేదే ముఖ్యం. మన లోపల మనం ఎలా భావిస్తామో అదే కదా నీ కళ్ళల్లో ప్రతిబింబిస్తుంది. గెలవటం, ఓడిపోవడం అనేది నీ రక్తంలో ఉండదు. నువ్వు వేసే ఎత్తుకు పై ఎత్తులో ఉంటుంది. ఒక మనిషి ఓడిపోవడానికి చాలా కాలం ఉంటాయి. అదే గెలవడానికి గల కారణం శ్రమించడం తల్లి. ఆత్మవిశ్వాసంతో ప్రయత్నిస్తే మనిషి చాలా గెలవలేని ఎత్తులు లేవు, ఎక్కలేని శిఖరాలు కూడా లేవు. నవ్వులు చెంపదెబ్బ కొడితే నో నో లోకం హాస్యంగానే చూస్తుంది, కోపంతో కొడితే అయ్యయ్యో అంటుంది. అందుకే తల్లి కొందరు నవ్వుతూనే గోతులు తవ్వేస్తారు, జాగ్రత్తగా ఉండమ్మా. అవును తల్లి, నిజాయితీతో గడిపే జీవితం ఆస్తులను అంతస్తులను ఇవ్వకపోవచ్చు, కానీ సంతృప్తిని మాత్రం ఖచ్చితంగా కలిగిస్తుంది. అది వెలకట్టలేనిది కదా. కోపం, అనుమానం నిన్ను ఏ విషయాన్ని కూడా అంత అర్థం చేసుకొనివ్వవు, సరైన నిర్ణయాన్ని కూడా తీసుకొనివ్వవు. కాబట్టి ఈ రెండింటిని కూడా వదిలేసి చూడు తల్లి. జీవితం అనేది చాలా ఆనందమయమై చాలా అంటే చాలా సంతోషంగా కూడా ఉంటుంది తల్లి. అహం ఎక్కడి నుంచి అయితే మొదలవుతుందో పతనం కూడా అక్కడి నుంచే మొదలవుతుంది అని గుర్తుపెట్టుకో. కోపంగా మాట్లాడే వాళ్ళని నమ్మొచ్చేమో కానీ మనసులో ఏదో పెట్టుకొని బయటికి నవ్వుతూ మాట్లాడే వాళ్ళని అసలు నమ్మకండి. కొమ్మల్లో కూర్చున్న కోకిల కనబడుతూ కానీ దాని పాట మాత్రం అందరికీ కూడా మధురంగానే అనిపిస్తుంది. అలాగే మనసు ఎక్కడ ఉంటుందో ఎవరికీ తెలియదు, కానీ అది పెట్టే బాధ మాత్రం అందరూ అనుభవిస్తాం. ఇది నిజమేగా తల్లి. ప్రారంభం ఎక్కడ ఉన్నా సరే ముగింపు చావులోనే ఉంది. మనసు ఆవగించేంత మనిషి ఆవగించేంత ఆ కష్టాన్ని భరించలేడు. కష్టాన్ని మాత్రం ఆనందాన్ని ఎప్పుడు కూడా కోరుకుంటాడు. మనిషికి ఎంత ఆశ మీకే ఆలోచించండి. వృద్ధులు కథాన్ని నెమరు వేసుకుంటారు, అందుకే విచారంగా ఉంటారు. యువత భవిష్యత్తు కోసం జీవిస్తూ ఉంటారు, అందుకే ఆందోళనగా ఉంటారు. కాబట్టి పిల్లలు వర్ధమానంలో జీవిస్తారు. అందుకే ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. సుఖాన్ని ఇచ్చేటప్పుడు అప్పుగా ఇచ్చినా సరే దొరుకుతుంది. కానీ ఆనందాన్ని ఇచ్చేటటువంటి మనశ్శాంతి మనం నచ్చినట్టుగా ఉంటేనే దొరుకుతుంది. అప్పుగా కూడా సంపాదించలేనిది మనశ్శాంతి తల్లి. అలాగే తల్లి, నువ్వు మొహమాటానికి నువ్వు పోతే ఉన్నన్ని కూడా ఊడగొడతారు. ఈ రోజులలో మనం నమ్మిన వాళ్ళే అలా ఉంటారు తల్లి. ఇప్పటి మన పరిస్థితిలో నేటి మన ఆలోచనల ఫలితమే భవిష్యత్తులో మన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి సో అందరూ కూడా బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడు తల్లి, ప్రశాంతతను పోగొట్టేది ఎంత గొప్పదైనా సరే వదిలిపెట్టేసేయ్. ఉన్నది ఒకటే జీవితం. ఇక్కడ ఏది ఎవరు ఎవరికి శాశ్వతం కాదు. నిన్ను నువ్వు మానసికంగా ఉద్ధరించుకోవడమే అసలైన లక్ష్యం తల్లి. ఒకసారి కుండని ఎవరు అడిగారంట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, అసలు ఇది ఎలా సాధ్యము అని. అప్పుడు కుండ అంటుంది, నేను వచ్చింది మట్టిలో నుంచి, నేను వెళ్ళేది కూడా మట్టిలోనికే కదా. ఇక ఆవేశం, అహంకారం, గర్వం లాంటివి నాకు అవసరమా అని అందరూ కూడా ఆశ్చర్యపోయేంత సమాధానం ఇచ్చింది. అలాగే తల్లి, రంగు రూపం చూసి ఎవరిని కూడా మోసపోవద్దు. ఎందుకు అంటే కాకి కోకిల ఒకేలా ఉంటాయి కదా, గుర్తించడం చాలా కష్టమైన పని కదా. నిజమే కదా తల్లి? ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు అలా చెయ్యి ఇలా చెయ్యి అని కొంతమంది మనకి చెప్తూ ఉంటారు. అవి ఏవి కూడా పట్టించుకోవద్దు. కేవలం నీ మనసు చెప్పింది మాత్రమే చెయ్యి, నీకు నచ్చింది చెయ్యి, నచ్చింది మాత్రమే చెయ్యి. ఎందుకు అంటే నీ గురించి నీకంటే ఎవరికి ఎక్కువ కూడా బాగా తెలియదు కాబట్టి. అర్థమైంది కదమ్మా? తన లోపల ముత్యాలు రత్నాలు దాగి ఉన్నాయని సముద్రం ఎవరికి కూడా చెప్పదు. కేవలం సమయం వచ్చినప్పుడు మాత్రమే అలల రూపంలోనూ కెరటాల రూపంలోనూ ఒడ్డుకు చేరుస్తుంది. మనసున్న వారు కూడా అంతే, తమకు తాముగా తన గుణాలను ఎవరికి కూడా చెప్పరు. సమయం వచ్చినప్పుడే ముత్యాల వలె రత్నాల వలె వాటంతట అవే బయటపడతాయి. అలాగే తల్లి, అందరూ కూడా నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారు అంటే నువ్వు కొన్ని విషయాల దగ్గర కాంప్రమైజ్ అవుతున్నట్టే. నువ్వు అందరి దగ్గర సంతోషంగా ఉంటున్నావు అంటే వారి తప్పులను పట్టించుకోకుండా వారికి ఎక్కువ విలువ ఇస్తున్నావు అని అర్థం. నిజమే కదా తల్లి? మన కన్నవాళ్ళు మనకు చివరి దాకా ఉండరు. కూతురు కూడా ఏదో ఒక రోజు వేరే ఇంటికి వెళ్ళడం తప్పదు. కన్న కొడుకు చూస్తాడు అన్న గ్యారెంటీ కూడా లేదు. కేవలం ఒక భార్య మాత్రమే మనతోటి కష్టం సుఖం పాలు పంచుకుంటూ, మన భర్త మాత్రమే మనకి కంటికి రెప్పలాగా చివరి వరకు ఉంటారు తల్లి. అందుకే భార్యాభర్తల బంధం ఎప్పటికీ గొప్పది. ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఇష్ట ఇష్టాలను తెలుసుకోవాలి.
ప్రేమించుకోవాలి. అప్పుడే ఆ బంధానికి మంచి విలువ, ప్రేమ ఉంటాయి. బంగారంలోని ప్రతి పోగు కూడా ఎంత విలువైనదో గడిచిపోతున్న కాలంలో ప్రతి గడియ కూడా అంతే విలువైనది. జీవితంలోనే సమయం వచ్చేంత వరకు ఎన్ని కష్టాలనైనా సరే భరించవలసిందే. గర్భగుడిలో కూర్చో పూజలు అందుకునే విగ్రహం కూడా శిల్పి చేతిలో ఉలి దెబ్బలు తిన్నదేగా తల్లి. గుర్తుపెట్టుకో అమ్మ, సమయం అన్నిటినీ కూడా మార్చేస్తుంది. క్షణం బాగుంది అనుకున్న లోపలనే మరొక క్షణం కన్నీళ్లు పెట్టిస్తుంది. జీవితం ఎలా ముగుస్తుందో అసలు కాలం పెట్టే పరీక్షలు చివరికి తెలియని సమాధానమే జీవితం అంటే. కాలాన్ని పెంచిన గురువు మన జీవితంలో ఎప్పటికీ రాలేరు. కానీ ఆ కాలం విలువ తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవచ్చు తల్లి. అసూయతో బ్రతికే వాళ్ళకి సరైన నిద్ర ఉండదు. అహంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి అసలు జీవితమే ఉండదు. అసలు సక్సెస్ ఎలా ఉండాలి అని అనుకుంటాము అంటే జీవితంలో ఎక్కువగా ఉండాలి, మంచిగా మంచి పొజిషన్లో ఉండాలి అనుకుంటాము. అసలు నిజమైన సక్సెస్ అంటే మంచి జీవితం, ఖాళీ సమయం, శారీరక ఆరోగ్యం, మానసిక ఆందోళన లేకుండా మంచిగా ఇవన్నీ కూడా ఉంటేనే సక్సెస్గా ఉంటావు తల్లి. మన టైం బాగోనప్పుడు పోరా అన్నవాడే మన టైం వచ్చినప్పుడు హాయిరా అంటాడు. ప్రతి ఒక్కరికి కూడా మంచి టైం అనేది వస్తుంది. కాకపోతే కొంచెం సమయం పడుతుందమ్మా, వేచి చూడు. నీకైనా మంచి సమాధానం నీకు దొరుకుతుంది. సొంత వారు, చుట్టుపక్కల వాళ్ళు ఎంత అవమానిస్తున్నా నువ్వు మౌనంగా ఉండు తల్లి. నీ మౌనమే ఏదో ఒక రోజు తిరిగి వారికి సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఒక నిమిషంలో జీవితం ఏదీ మారదు. కానీ ఆ ఒక్క నిమిషంలో ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఈ జీవితాన్ని మార్చేసింది తల్లి. నేనెందుకు ఓడిపోతున్నాను అని మనిషి అడిగిన ప్రశ్నకి నిజం ఎండ వాన కాలరాత్రి నిజమైన పరిస్థితి ఏదైనా రాని నేను ఎప్పుడు నడుస్తూనే ఉంటాను. అందుకే నేను ఎప్పుడు కూడా ఓడిపోను. నువ్వు కూడా ఒకసారి నాతో నడిచి చూడు, ఎప్పటికీ కూడా ఓడిపోవు అని చెప్తుంది. ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే ఉంటాయి. అర్థమైందిగా తల్లి? ఓడిపోతే గెలవడం నేర్చుకో, లేకపోతే ఓ గెలిస్తే జాగ్రత్తగా ఉండడం నేర్చుకో, చెడిపోతే ఎలా బ్రతకాలో నేర్చుకో. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే కూడా ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడవుతాడు తల్లి. జీవితంలో మనదైన రోజు వచ్చే వరకు మనది కాని మాట అనేది పుడుతూనే ఉండాలి. నన్ను పది అడుగులు దూరం పెట్టాలి అని అనుకున్న వారికి నేను వంద అడుగులు దూరంలో ఉంటాను అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడే నీకు ప్రేమ అనేది ఉంటుంది. మరి నేను చెప్పిన ఈ జీవిత సత్యాలు అనుసరిస్తావు, సంతోషంగా ఉంటావు అని చెప్పైతే నేను అనుకుంటున్నాను. అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం చేయండి. కాబట్టి బాబా గారు అయితే ఈ మంచి విషయాలను తెలియజేశారు. మనసు ఎక్కడ ఉంటుందో ఎవరికి తెలియదు, కానీ అది పెట్టే బాధ మాత్రం అందరూ అనుభవిస్తామని చెప్పేసి బాబాగారు చెప్తున్నారు కదండి. ఇది నిజమే కదా. ప్రారంభం ఎక్కడున్నా సరే ముగింపు అయితే చావులోనే ఉంది అన్నట్టుగా మనిషి ఆవగింత కష్టాన్ని భరించలేడు కానీ కానీ ఆకాశం అంత ఆనందాన్ని మాత్రం ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉంటాడు. మనిషికి ఎంతో ఆశ. మీరు ఆలోచించండి. వృద్ధులు గతాన్ని నెమరు వేసుకుంటూ ఉంటారు, అందుకే విచారంగా ఉంటారు. యువత భవిష్యత్తు కోసం ఎలా జీవిస్తూ ఉంటారో అందుకే ఆందోళనగా ఉంటారు. కాబట్టి బాబాగారు ఈ సందేశం మనకు ఎంతో బాగా మంచిగా సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఈ బాబాగారు ఈ సందేశాన్ని మనకి ఇచ్చారు కదండి. కాబట్టి మనం ఈ విషయాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకొని మనము మనకు మనం నచ్చినట్టుగా ఉంటేనే మనకు అన్నీ కూడా దొరుకుతాయి. మనము ఏది కోరుకుంటే అది దొరకాలంటే మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలి. మనకు మోమాటానికి కూడా ఊగొట్టామనుకో అది ఉన్న పనులన్నీ కూడా ఊడగొడతారు. మనం నమ్మిన వాళ్ళే అలా ఉంటారు. కాబట్టి ఇప్పటి మన పరిస్థితులు నేటి మన ఆలోచనలపై ఉంటుంది కదా. కాబట్టి మనం భవిష్యత్తులో మనం ఎలా ఉండాలో మనం నిర్ణయించుకోవాలి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.